Hi friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అలాగే మీరందరూ కూడా బాగుండాలని నా మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. అయితే ఇవాళ మన వీడియో ఏంటిదంటే, ఫస్ట్ మీ అందరికీ అయితే వినా నాగుల చవితి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. మాకైతే పండుగ జరుపుకోవడానికి కొంచెం వీలైతే లేదు. మాకు పండుగ ఉంది, మేము కూడా పుట్టలో పాలు పోస్తాము. పోయిన సంవత్సరము పాలు పోసే టైంకు కన్నిగానికి ఫోర్ మంత్స్ ఏమో ఉండొచ్చు అట్లా. May, June, July, August, five months five months కన్నిగాడు ఉండే పట్టుకొని పోయి అయితే పోసేసి వచ్చినాము. ఈసారి అయితే వీలైతే లేదు. అందరికీ నాగుల చవితి అయితే శుభాకాంక్షలు ఫ్రెండ్స్. నాగుల చవితి మాకు కూడా ఉంది, కాకపోతే ఈ సంవత్సరం అయితే జరుపుకోవడానికి వీలైతే లేదు. పెళ్ళైన దగ్గర నుంచి ఎప్పుడు మిస్ కాలేదు, ఈ సంవత్సరమే మిస్ అయింది. ఏం చేద్దాం, అంతింటికి బాకీ కావాలి కదా. ఈసారి కుదరలేదు. మరి మళ్ళీ ఇంకొక నాగుల చవితి కూడా ఉంటుంది అని చెప్తారు క్యాలెండర్లో చూసి. ఆ రోజు అయితే వేస్తా పోస్తాము. shanvi అయితే అటే ఉంది, అమ్మ వాళ్ళకు కూడా ఉంది పండగ, అమ్మ వాళ్ళ దగ్గరనే ఇక అదైతే అక్కడనే పాలు పోసేస్తుంది. ఇక మేమైతే వినాయక చవితి రోజు అయినా పోయొచ్చు అని అంటారు. మరి వినాయక చవితికి నాడన్నా లేకపోతే ఇంకొక రోజు ఎప్పుడన్నా అయ్యగారితో తెలుసుకొని పోస్తాము. ఇక ఇప్పుడైతే నా పని అయితే అయిపోయింది, స్నానం అయిపోయింది. కన్నిగాడేమో పడుకుంటున్నాడు, మిన్ను స్నానం చేస్తుంది. కన్నిగానికి కూడా నీళ్ళు పెట్టిన, నీళ్ళు వేసిన తర్వాత ఆయనకు కూడా స్నానం చేపిస్తాం. మా ఆయనేమో షాప్కి వెళ్ళిండు. ఇవాళ పండగ కదా, అంటే మా ఊర్లో అంత బాగా మందికి ఏం లేదు, ఉన్న వాళ్ళే జరుపుకుంటారు మా సైడ్ అయితే. కానీ సిటీలో అందరు పోతారేమో.
బొట్టు అలెక్స్
హార్లిక్స్ కాదు, బూస్ట్, అది పాలల్లో వేసుకొని తినాలి.
అని పాలన
వర్షం వచ్చేటట్టు ఉన్నది ఫ్రెండ్స్. ఇగో చూడు ఎట్లా వాన గాలి దుమారం వస్తుందో కదారా మిన్ను. మిన్ను దా చిక్కుడు చెట్లు ఇవన్నీ. కన్నిగాడైతే పడుకొని ఉన్నాడు ఫ్రెండ్స్. ఇగో గాలి ఘోరంగా గాలి వస్తుంది. ఇగో ఈ మక్కెందులు మంచిగా అయినాయి కానీ కోళ్ళు దక్కనిస్తాయో ఏందో. ఇక బంతి చెట్లు,
సిక్కుడు చెట్లు అయితే కాస్తున్నాయి. సిక్కుడు చెట్లు చూపెట్టాలి.
చిక్కుడు చెట్లు చూపెట్టరా. ఇగో
ఇగో ఇగో కొంచెం దగ్గరికి రా.
చిక్కుడు చెట్లు, ఇంకా చిక్కుడు చెట్లు,
ఇగో ఆకులు కాసినాయి.
ఇంకో ఈ కంకులు,
ఇగో అల్లనే పళ్ళ చెట్లు.
అల్ల నేరడి పండ్ల చెట్టు, ఇది కాకర చెట్టు.
ఇగో
కాక చెట్టు నీకు ఒక పిండ కాసింది ఆల్రెడీ
బంతి చెట్లు కూడా పెట్టిన చూడుర్రి. బంతి పూలు కావాలి కదా బతుకమ్మకైనా, మళ్ళీ మల్లన్న వారాలకు.
అని మా అమ్మ పెట్టింది. ఇగో
సీతమ్మ చెట్లు. ఇదంతా మా పత్తి.
బట్టలే ఉన్నాయి. ఇంకా అగ్గి అగ్గి చూపెట్టాలి.
అలసింతకాయలు.
అరసెంట్ల కాయ
గడ్డి అయింది ఇక, గడ్డి మందు కొట్టుమనాలే ఫ్రెండ్స్. మరి వాన వస్తుందో ఏందో, మరి మీ సైడ్ వస్తుందా? మా పత్తి చెట్లు, బంతి చెట్లు.
బంతి చెట్టు
ఇగో ఇక్కడైతే ఎన్ని కుప్ప కుప్ప ఉన్నాయి
అలానే మనం చెట్టు చూపెద్దాం పా ఇంకోసారి.
మక్కెన్నులు. ఇగో మక్కెన్నులు. ఈ లైన్ ఇది ఒక్కటే లైన్ పోకుండా మొలిసింది, కానీ మిగతా అయితే మొలవన్లే. దా మీది పత్తిలా చూద్దాందా, మీది పత్తిలా.
మళ్ళీ సరే అల్లరి పళ్ళు చెట్లు చూపెద్దామా?
ఇంగో ఈ పురుగులు కనబడితే వర్షం బాగున్నదని అంటారు, మరి కనబడతాయో ఏం చూపెట్టప్ప మన చేను.
కాళ్ళు అల్లరి పళ్ళు చెట్లు చూపెద్దాం. ఇట్లయితే ఎంత పెద్దగా అయినాయో
బీరకాయలు,
ఒక్కదంట
బీర చెట్లు.
మీరు చెట్లు అన్నట్టు గిల్లానే సందిల్లా గడ్డిలోనే వచ్చినాం. అయినా నేను కనబడుతుంది అదే అసలు కనబడుతుంది అన్నట్టు.
ఇక్కడ చెట్టు ఎవరో వీక్క వైలు కాదని,
ఏం చెట్లు?
ఈడ కళ్యామాకు చెట్టు ఉండే ఎవరో వీక్క వైలు కాదని.
హలో మా చెట్ల
పీకిల్లే ఎవరు పీకిల్లే.
ఏమా మీకైతే అల్లం పళ్ళ చెట్లు చూపెద్దామా? కొంచెం అంతే ఉన్నాయి. గిరగాయ చెట్లు, కాకరకాయ చెట్లు, పత్తి చెట్లు, ఇంకా గిట్టుకుని పెట్టిన అల్లనే పళ్ళ చెట్లు.
ఇంగో ఇది మా పత్తి.
అమ్మా ఇప్పుడైతే కొంచెం ఇది చేసాం. అయ్యో మీది కట్టి కింది మేము కూడా పెట్టలే కానీ అవి అట్లా కాసినాయి. మచ్చలు, బీరకాయలు, కాకరకాయలు అవన్నీ ఉన్నాయి ఇక్కడ. అయితే ఈ అల్లనే చెట్టు పెద్ద.
బయట నా ఇంటికి అయితే
ఇట్లనే పట్టుకుంటే పోతుంది.
ఇక్కడ
ఇటు చూపెట్ట అంటే కట్టేటోది.
అమ్మకి వేసి పెట్టాను అత్తయ్య.
ఇదే కాదు, ఏం చేస్తానో చెప్పు నువ్వు.
చెప్పులు ఇలా పెట్టదా?
ఎల్లా గల్ల ఎవరన్నా చెప్పులు పెడతారా?
అట్లా మంచిగా ఉండాలని ఇట్లా పెట్టిన.
ఉడుతాంది ఇక షమిన్ను. ఉడుతానవా?
చూడకుండా తింటానా
అబ్బా మాటలు హుషారున్నావు.
మా నేను కూడా చెప్పేదమ్మా. అమ్మో
మంచిగా స్టెప్ జడ వేసిన ఫ్రెండ్స్. నాకు స్టెప్ జడ వద్దు, అంత టైట్ టైట్ అనిపిస్తుందని ఈ జడ వేసుకున్నది.
ఇప్పుడు వేసుడే, ఇప్పుడు వేసుడే నేను కాదు, నేను ఊడ్చడానికి వేసుడే.
అంతేనా
మరి అయ్యకుంటే తినకుండా ఉంటావా?
మీనా? ఎందుకు నీగో మా మిన్ను మంచం అయితే ఇది ఫ్రెండ్స్. ఇక్కడ మా ఆయన ఉన్న మా మిన్ను అయితే ఇక్కడ వంటారు. మేము కన్నిగాడు నేనైతే మీద బెడ్ మీద వంటాము. మిన్ను, నీ మంచం మీద నుండి నువ్వు అక్కడికి ఎందుకు పోయినావు చెప్పు?
పండుగ
నిన్ను దొబ్బుతాండా గీడు, ఈ దొంగ, ఈ చిన్న దొంగ దొబ్బుతాండా? కన్నీ హాయ్ చెప్పు, కన్నీ హాయ్ చెప్పు, చెప్పు హాయ్ చెప్పురా,
అమ్మాయ నువ్వంట
చెప్పు. ఈడైతే పడుకొని ఇయ్యడు ఫ్రెండ్స్ అస్సలు. ఈయన ముందర మేము బన్నా కూడా కండ్లల్లో ఏలు పెట్టి ఏమంటారు అది ఇట్లా చూస్తాడు అన్నట్టు, కళ్ళల్లో ఏలు పెడతాడు, రెప్పలు తెరుతాడు అన్నట్టు. అయ్యో మా మిన్న అయితే పడుకో ఒరిగి ఉన్నది. అమ్మా అమ్మా చెప్పు, హాయ్ చెప్పు, ఇటు చూడు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. చెప్పవా? నిద్ర అయితే రాదు ఫ్రెండ్స్ ఈయనకైతే. తొమ్మిది కావాలి, పది కావాలి. ఇగో ఇటు చూడు, ఇటు చూడు మిన్ను, మంచిగా కూసో.
పాట పాడు, అమ్మ పాడే జోల పాట పాట పాడు.
అమ్మ పాడే జలపాట అమృతాని కన్న తీయనంత. అమ్మ పాడే లాలి పాట తేనెలుడి పాడేలు గంట. నిండు జాబిలో చూపించి నిండు బుగ్గల ఇల్లేసి, నిండు నిండు జాబిలో చూపించి నన్ను నోటితో బుగ్గల ఇల్లేసి, ఉగ్గురు వట్టల ఉయ్యలూపే అమ్మ నాన్నలా, ఉగ్గురు వట్ట ఉయ్యలూపే అమ్మ నాన్నలా.
పాడవు.
ఇంకా అలా ఏమంటారంటే అమ్మ పాడే జోలప మంచిగా పాట.
అంతేనా? మా మిన్న అయితే మంచిగా పాట పాడుతుంది ఫ్రెండ్స్.
అమ్మ పాడే జోలపాట అమృతాని కన్న తీయనంట.
అమృతాని కన్న తీయనంట. నేను వాడద్దట.
నమ్మ అమ్మ పాడే లాలి పాడ తేనెలూరి పాడే గంట. ఇందు జాబిల జాబించి రెండు బొగ్గల వెళ్ళేసి, నిండు జాబిల జాబించి నాటిన బొగ్గల వెళ్ళేసి, అగ్గుల పట్టల ఇయ్యలూపే అమ్మ నాన్నలా.
ఉగ్గులు పట్టి ఊయలలుపే అమ్మాలనా.
అమ్మ పాడే జలపాట అమృతాని కన్న తీయనంట. నమ్మ అమ్మ పాడే లాలిపాట తేనెలూరి పాడేడు గంట. నిండు జాబిల చూపించి నిండు బుగ్గల ఎల్లేసి, నిండు జాబిల చూపించి నిండు బుగ్గల.
చాలు ఇక, చాలు చాలు చాలే ఇక. చాలు ఇక చాలు.